ఈ యాసంగి వరి సాగు చేసే రైతులు నాటు వేసిన 15-20 రోజులకే వరి పాదులు అనేటివి చనిపోవడం జరుగుతుంది. వేసిన పాదులు వేసినట్టుగానే చనిపోవడం జరుగుతుంది. దీనికి కారణం చూసుకున్నట్టు ఉంటే వరిలో మొగి పురుగు అనేది రావడం జరిగింది. మనం వేసిన పాదులు మొత్తానికి మొగి పురుగు అటాక్ కావడం వలన పాదులు అనేటివి చనిపోవడం జరుగుతుంది గుంపులు గుంపులుగా. దీని నివారణకై కోరోజన్ అనే మందు కనుక మనం తీసుకొచ్చి ఒక పంపుకు 10 ml కలిపి పిచికారి చేసినట్టు ఉంటే ఈ మొగి పురుగు సమస్య అనేది పోవడం జరుగుతుంది. ఈ కోరోజన్ కొడితేనే ఈ వరి పొలాలు అనేటివి పచ్చబడి ఉన్న పాదులన్నా కొంచెం పచ్చగా వచ్చి పెరగడం జరుగుతుంది. కాబట్టి ఈ కోరోజన్ అనేది ఈ వీడియోలో చూస్తున్న ఈ కోరోజన్ ఒక పంపుకు 10 ml కలిపి పిచికారి చేసుకున్నట్టు ఉంటే వరిలో వచ్చే మొగి పురుగు అన్ని దోమ గీమ టోటల్ A to Z పోవడం జరుగుతుంది.